Hello beautiful people, welcome back to my channel Tej Life Bites. ఈ రోజు వీడియోలో చిత్తూరు జిల్లాలోని కాణిపాక వినాయకుడు ఆలయ రహస్యం ఏంటో తెలుసుకుందాం. కాణిపాకం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాకి చెందిన గ్రామము. ఈ పుణ్యక్షేత్రం బహుదా నది ఉత్తరపు ఒడ్డున ఉన్నది. చిత్తూరు నుండి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాణిపాకంలో అనేక ప్రాచీన ఆలయాలున్నాయి. తిరుమలకు వెళ్ళినప్పుడు తప్పకుండా చాలా మంది దర్శించుకునే వినాయక దేవాలయం కాణిపాకం. ఈ వినాయకుడు రోజు రోజుకి పెరిగి భగవంతుని మహిమ ఎటువంటిదో చూపిస్తున్నాడు. మరి ఆ కాణిపాక వినాయకుని ఆలయ చరిత్ర నిజ నిజాలేంటో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు ఎలాంటి శుభకార్యం చేయాలన్నా మొదటి పూజించేది వినాయకుణ్ణి. వినాయకుని పూజ చేస్తే శుభం కలుగుతుందని ప్రజల నమ్మకం. వినాయకుడు అనగానే మనకు ఎక్కువగా గుర్తొచ్చేది కాణిపాకం. వినాయకుడు వెలిసిన పవిత్ర స్థలం ఇది. తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రాముఖ్యమైన క్షేత్రాలలో కాణిపాకం ఒకటి. ఇక్కడ వినాయకుణ్ణి ఎవరూ ప్రతిష్ఠించలేదు, తానే స్వయంగా వెలిశాడు. అందుకే కాణిపాక వినాయకుని స్వయంభూ అంటారు. కాణిపాకంలో కొలువు తీరిన స్వామి వినాయకుడు. సంజీవమూర్తిగా వెలిసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామి అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వసమేతంగా పెరుగుతూ ఉంటారు. ఆ విషయానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. స్వామివారికి 50 సంవత్సరాల క్రితం వెండి కవచం ప్రస్తుతం సరిపోవటం లేదని చెబుతారు. భక్తులను బ్రోచే స్వామిని వరసిద్ధి వినాయకునిగా భక్తులు వ్యవహరిస్తారు. అలానే స్వామివారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది. ఎంత త్రవ్వినా స్వామివారి తుది మాత్రం కనుగొనలేకపోయారు. స్వామివారికి నిత్యం అష్టోత్తర పూజలతో పాటు పండగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితికి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. సత్య ప్రమాణాల దేవుడైన కాణిపాక విఘ్నేశ్వరుడి ముందు ప్రమాణం చేయటానికి అబద్ధికులు సిద్ధం కారు. కాణిపాకంలో ప్రమాణం చేస్తారా అంటూ సవాల్ విసురుతారు. కాణిపాకం వినాయకుడి ఆలయ రహస్యం మీకు తెలుసా? కాణిపాకం అంటే ఏంటో తెలుసుకుందాం. కాణిపాకం అంటే వ్యవసాయ భూమిలో ప్రవహిస్తున్న నీరు అని అర్థం. కాణిపాకంలో వ్యవసాయానికి ఎప్పుడూ నీరు ఉంటుంది. పచ్చటి పంటలతో అక్కడి వాతావరణం ఎప్పుడూ హాయిగా ఉంటుంది. కానీ కాణిపాకం గుడి ఉన్న భూమి ఒకప్పుడు మూగ, గుడ్డి, చెవిటివారైన ముగ్గురు అన్నదమ్ముల వ్యవసాయ భూమి. కొద్ది రోజులకు వ్యవసాయ భూమిలో నీరెండిపోవటం గమనించారు. బావిని ఇంకొద్దిగా తవ్వితే నీరొస్తుందని తవ్వటం మొదలుపెట్టారు. అలా మొదలు పెట్టగానే గట్టి రాయి తగిలి క్షణాలలో బావిలో రక్తం ఊరటం మొదలయ్యింది. కొద్ది కొద్దిగా బావి నిండుతుంది. అప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఏమైందో గమనించగా వినాయకుని విగ్రహం కనిపించింది. విగ్రహాన్ని పూజించగా వారి యొక్క అవిటితనం పోయి మామూలు మనుషులుగా మారారు. ఆ విషయం గ్రామస్తులకు తెలిసి పూజించటం మొదలెట్టారు. అలా భక్తులు కొట్టిన కొబ్బరికాయ నీరు కాణిపాకం అంతా విస్తరణ పాకింది. దానితో ఆ స్థలానికి కాణిపరకం అనే తమిళ్ పేరొచ్చింది. అదే వాడుకలోకి వచ్చేటప్పటికి కాణిపాకంగా మారింది. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారు. రోజు రోజుకి పరిణామం పెరగటం కాణిపాక విగ్రహం ప్రత్యేకత. ఇప్పటికీ విగ్రహం బయటపడినా బావిలోనే ఉంది. మరో చెప్పుకోదగ విషయం ఏంటంటే ఆ బావి నీరు ఎప్పటికీ ఎండిపోదు. అందుకే ఆ బావి నీటినే పరమ పవిత్రంగా భావించి భక్తులకు తీర్థంగా ఇస్తారు. ఇక్కడ మరో ప్రత్యేకమైన విషయం ఉంది. అదే కాణిపాక వినాయకుని సత్యానికి మారుపేరు.
ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఇప్పటికీ ఏదైనా తగువులు వచ్చినప్పుడు తప్పు చేసిన వ్యక్తిని ఆలయం ముందు నీటిలో స్నానం చేయిస్తే తప్పు ఒప్పుకుంటారని ప్రసిద్ధి. అలా చేయకుంటే వినాయకుడు వారిని శిక్షిస్తారని అక్కడ ప్రజల నమ్మకం. ఈ కాణిపాక పుణ్యక్షేత్రం చిత్తూరు నగరానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాణిపాక వినాయకుడి రహస్యం ఇదే. ఇక తిరుమల తిరుపతికి చాలా దగ్గర కాబట్టి వీలు కలిగినప్పుడల్లా దర్శించుకుంటూ ఉండండి. అక్కడ ప్రాంగణంలోనే ఒక బావి కూడా ఉన్నది. దానిలో స్వామివారి వాహనము ఎలుక ఉంది. అక్కడ స్వామివారికి మనకి ఇష్టమైన పదార్థం ఏదైనా వదిలి వస్తే అనుకున్న కోరిక నెరవేరుతుందని ప్రసిద్ధి. కాణిపాకం ప్రాంతాలలో వివిధ దేవతలు ఆలయాలున్నాయి. వరసిద్ధి వినాయకుని ఎదురుగా ఒక మంచి నీటి కోనేరు, ఒక వినూత్నమైన మండపం ఉన్నాయి. అలానే శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి వాయవ దిశలో శ్రీ మణికంఠేశ్వర ఆలయం ఉంది. మరియు షణ్ముఖ దుర్గా విగ్రహాలు చెప్పుకోదగినవి. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక సర్పం తిరుగుతూ ఉంటుంది. అది ఎవ్వరికీ అపకారం చేసినట్లు ఇంతవరకు ఎక్కడా లేదు. అలానే అది దేవత సర్పమని, ఎంతో గొప్ప మహిమ కలదని, ఆ పాము పడగపై మణి కూడా దర్శనం ఇస్తూ ఉంటుందని అక్కడ అర్చకులు భక్తులు చెప్తూ ఉంటారు. దీన్ని 11వ శతాబ్దంలో చోళరాజు మహారాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. చిత్తూరు దగ్గర చూడవలసిన ప్రదేశాలు. శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి తూర్పుకి ఈశాన్య దిశలో శ్రీ వరదరాజ స్వామివారి ఆలయం ఉంది. పూర్వం జనమేజయుడు సర్పయాగం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు అతనిని కలలో కనపడి శ్రీ వరదరాజ స్వామివారి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించటం చేత దానిని జనమేజయుడు కట్టించాడని అంటారు. అలానే కాణిపాకంలో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామివారి గుడి కూడా ఉంది. మరియు వరదరాజస్వామి ఆలయంలో నవగ్రహాల మండపం, అద్దాల మేడ కూడా ఉంది. ఈ ఊరు మూడో వంతు వివిధ దేవాలయాలతో నిండి ఉంది. అలానే ఇతర విషయాలు. ఇక్కడ చేసిన ప్రమాణాలకు బ్రిటిష్ కాలంలో న్యాయస్థానంలో కూడా ప్రామాణికంగా తీసుకునేవారు. స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయువు దిశగా ఉన్న మణికంఠేశ్వర ఆలయ ప్రధాన ఆలయానికి అనుబంధ నిలయం. బ్రహ్మహత్య పాతక నివృత్తి కోసం శివుడి ఆజ్ఞ మేరకు ఈ ఆలయం నిర్మించారని ప్రసిద్ధి చెందింది. ఇక్కడే వరసిద్ధి వినాయకుని ఆలయంతో పాటు అదే కాలంలో నిర్మించిన శివాలయం, వరదరాజస్వామి ఆలయాలు ఉన్నాయి. అలానే స్వామివారి ఆలయానికి వాయువు దిశలో మారకాతంబిక సమేత మణికంఠేశ్వర స్వామి ఆలయం, ఈశాన్య దిశలో వరదరాజ స్వామివారి ఆలయాలున్నాయి. మరియు వరదరాజ స్వామి ఆలయంతో కాణిపాకం హరిహర క్షేత్రమైనది. ప్రధాన ఆలయ ప్రాంగణంలోనే ద్వారపాలకునిగా వీరాంజనేయ స్వామి, నవగ్రహాలు ఆలయాలు ఉన్నాయి. ఈ కాణిపాక విఘ్నేశ్వరుణ్ణి ఎంతమంది దర్శించుకున్నారు? అలానే ఈ విఘ్నేశ్వరుడు గురించి మీకు తెలిసిన వివరాలను కమెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching Tej Life Bites. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం తేజ్ లైఫ్ బైట్స్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.